నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం దాతల సహకారంతో అప్రతిహతంగా కొనసాగుతుంది. అనారోగ్య సమస్యలతో సుదూర ప్రాంతాల నుండి హాస్పిటల్కు వచ్చే వారి ఆకలి దప్పులు తీరుస్తున్న లయన్స్ క్లబ్ సేవలకు స్పందిస్తూ స్థానికంగానే కాకుండా దేశ విదేశాల్లో ఉన్న దాతలు సైతం స్పందిస్తున్నారు. ఇందులో భాగంగా 691వ రోజు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వనిత డైమండ్ ద్వారా కీర్తిశేషులు వక్కలగడ్డ సుబ్రహ్మణ్యం మరియు రామతులసమ్మ దంపతుల జ్ఞాపకార్థం అమెరికాలో ఉంటున్న వారి మనవడు వక్కలగడ్డ లీలా తులసిరాన్ శ్రీ రంగకుమారులు మరియు ముని మనమడు వక్కలగడ్డ సానిశ్రా దాతృత్వం వహించారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ ద్వారా గట్టు శ్రీజ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు ఎల్ఐసి ఎంప్లాయీస్ గట్టు వెంకటేశ్వర్లు గీతా దంపతుల దాతృత్వంతో సుమారు 300 మందికి పైగా రోగుల సహాయకులకు బిర్యానీ రైస్, గారెలు, పూర్ణాలు, కేక్ పంపిణీ చేశారు. మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ పుట్టినరోజును పురస్కరించుకుని ఇదే వేదికపై కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. Meals on Wheels programme coordinator Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ ఎనగండ్ల లింగయ్య, కోల సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, గట్టు వెంకటేశ్వర్లు, పరమేష్, శంకర్ నాయక్, నేత్రనిధి టెక్నీషియన్ రమేష్, తారా సింగ్ తదితరులు పాల్గొన్నారు.
రోజు నిత్య ఉచిత అల్పాహార వితరణ చేసిన లైన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎల్సి MLG వనితా డైమండ్ నుంచి కీర్తిశేషులు ఒకలగడ్డ సుబ్రహ్మణ్యం, ఒకలగడ్డ రామతులసమ్మ దంపతుల జ్ఞాపకార్థం నిన్న వారి ముని మనవడిచ్చారండి. ఇవాళ మనవడు ఇస్తున్నారు. ఒకలగడ్డ లీలా తులసిరామ్ శ్రీరంగ కుమారి గారు. వీరు అమెరికాలో ఉంటారు. కార్యక్రమం మంచిదని తెలిసి వారు ఫోన్ చేసి మనకు చెప్పడం చాలా అదృష్టంగా భావిస్తూ ఎక్కడున్నా వారు ఆత్మ శాంతించాలని కోరుకుంటూ
వీల్స్ కార్యక్రమంలో మా లయన్స్ శ్రేయోభిలాషులందరికీ కూడా నా ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, ఈ కార్యక్రమాన్ని అలాగే మన లయన్స్ సంస్థ తరపున మరెన్నో ప్రజాపయోగ కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగించేలా చేయమని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు కార్యక్రమానికి దాతృత్వం వహించినటువంటి పెద్దలు ముఖ్యంగా కీర్తిగడ్డ సుబ్రహ్మణ్యం గారు మరియు రామతులసమ్మ దంపతుల యొక్క జ్ఞాపకార్థం వారి మనవడు లీలా తులసిరామ్ శ్రీరంగ కుమార్ గారు ఈరోజు దాతృత్వం వహించడం జరిగింది. అలాగే గట్టు శ్రీజ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులు వెంకటేశ్వర్లు, గీత గారు కూడా ఈనాటి సేవా కార్యక్రమంలో వాళ్ళు దాతృత్వం వహించారు. ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి గట్టు వెంకటేశ్వర్లు గీతా దంపతులకు, అలాగే లీలా తులసి ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని రోజు జరుపుకుంటున్నటువంటి చిరంజీవి గట్టు శ్రీజకు వేదమంత్రపూర్వక ఆశీర్వచనాన్ని మా సంస్థ తరపున అందజేస్తున్నాం. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే విగోరదం ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం కరోతు మాం. చిరంజీవి శ్రీజకు మా యొక్క లయన్స్ సంస్థ తరపున పుట్టినరోజు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చక్కగా జరుపుకోవాలని, మీ అమ్మ నాన్నల ఆశీస్సులతో పాటు ఇక్కడున్న పెద్దవాళ్ళందరి ఆశీర్వాదం నీకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి happy birthday to you and many more happy returns of the day.
Sreeja పుట్టినరోజు సందర్భంగా వహించడం జరిగిందండి. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఈ కార్యక్రమం మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతోటి ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు, పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు.
పాఠశారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు,
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ.
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ నందు 691 రోజు నుంచి మనం నిత్య ఉచిత అల్పాహారం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు వక్కలగడ్డ సుబ్రహ్మణ్యం రామతులసమ్మ దంపతులకు వారు కూడా ఇక్కడ దాతృత్వం వహించారు. వారి మునిమనుడైనటువంటి తులసిరావు గారు దాతృత్వం వహించారు. వారికి ప్రత్యేక శుభాభివందనాలు. అలాగే నా ప్రియాతి ప్రియమైన స్నేహితుడు గట్టు వెంకటేశ్వర గారి అమ్మాయి శ్రీజాకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. నా కూతురులాగా ఆమె ఎన్నో కార్యక్రమాలు ఇంకా పైకి ఇంకా చదువులు కానీ ఏదైనా సరే ఎదగాలని భగవంతుని ఇష్టపూర్తిగా కోరుకుంటూ
ఈరోజు మనకు దాతలుగా ముందుకు వచ్చినటువంటి ఉక్కలగడ్డ సుబ్రహ్మణ్యం గారి వారి ఉక్కలగడ్డ రామతులసమ్మ గారి దంపతుల జ్ఞాపకార్థం వారి మనవడు ఇక్కడ నిన్న వారి ముని మనవడు ఇవ్వడం జరిగింది. ఈరోజు వారి మనవడు ఇవ్వడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా LCMLG దివ్యాంగ క్లబ్ నుండి ఈరోజు మనకు దాతృత్వం తీసుకొచ్చినటువంటి గట్టు వెంకటేశ్వర్లు మరి పుట్టినరోజు సందర్భంగా, శ్రీజ పుట్టినరోజు సందర్భంగా గట్టు వెంకటేశ్వర్లు గీతా గార్ల పుత్రిక మరి వారు ఇక్కడ ప్రోగ్రాం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అల్పాహార వితరణ 691 రోజు జరుగుతుంది. ఈ రోజు దాతృత్వం వహించిన గట్టు వెంకటేశ్వర్లు గారి శ్రీజకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
కార్యక్రమం 691వ రోజుకు చేరింది. ఈరోజు దాతృత్వం వహించిన వారు Lions Club of Miryalaguda Vanitha Diamond నుండి వక్కలగడ్డ సుబ్రహ్మణ్యం గారి మరియు వక్కలగడ్డ రామతులసమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా Lions Club of Miryalaguda Chaitanya Janaseva Sangham దివ్యాంగ నుండి ఈరోజు గట్టు వెంకటేశ్వర్లు గారు తీసుకురావడం జరిగింది. మరి ఇంకొక ఆయన కూడా గట్టు వెంకటేశ్వర్లే, ఆయన కూడా కాబోయే మా లైన్ మెంబరు. ఆయన వాళ్ళ కూతురు శ్రీజ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయన వాళ్ళ మిస్సెస్ గీతా గారు స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. ఈ వేదిక ద్వారా శ్రీజాకి మా కాలనీ అమ్మాయే, మా లైన్ మెంబర్లు వీళ్ళందరూ కూడా మా లైన్ మెంబర్లే, కాబోయే లైన్ మెంబర్లు. ఈ అమ్మాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి సంబంధం రావాలి. కోటాను కోట్ల ఆస్తి ఉన్నవాడు, మరి అదిగాక మంచిగా డబ్బు సంపాదించేవాడు రావాలని చెప్పేసి వేదిక ద్వారా కోరుకుంటూ, తిరునగర్ భార్గవ్ గారి పుట్టినరోజు కూడా నిర్వహించుకోవడం జరిగింది. వారికి కూడా ఈ వేదిక ద్వారా మా లయన్ మెంబరే ఆయన, లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ మెంబరు, ఆయనకు కూడా మా యొక్క ఈ మీల్స్ ఆన్ వీల్స్ టీం అందరి ద్వారా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎన్నో పార్టీస్ అవి ఇవి సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ ఇక్కడ వచ్చేసి ఇంతమందికి హ్యాపీగా ఫుడ్ పెట్టడం, ఇంతమందితో నేను ఇట్లా చేసుకోవడం అనేది నాకు హ్యాపీగా ఉంది. అండ్ నా విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you, thank you very much. యువతకి ఏంటంటే ఎప్పుడు అటు పార్టీస్కి అటు ఇటు పోకుండా బర్త్డే ఆర్ ఏదైనా స్పెషల్ అకేషన్ వచ్చినప్పుడు నలుగురికి ఇలా హెల్ప్ చేస్తూ హ్యాపీగా ఉంటూ కొంచెం సేవా కార్యక్రమాలలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
వెంకటేశ్వర గారు హైదరాబాద్లో ఉండి ఇక్కడికి రాగానే నాకు అయ్యగారు కావాలి, హైలైట్ కావాలి, శ్రీజ చెప్పయ్య పేరు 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 చెప్పకుండా ఎంతో తాపత్రయపడి ఉన్న లయన్ లీడర్స్ అందరూ కూడా ఈ ప్రోగ్రాం చాలా దిగ్విజయం చేయడం కొరకు తాపత్రయపడతారు. అందరికీ ధన్యవాదాలు. అలాగే మధు గారు 2-3 రోజుల నుంచి కూడా చెప్తా ఉన్నారు, చైర్పర్సన్ మన భారత మాత ముద్దు బిడ్డ, ఇక్కడ మన మున్సిపల్ చైర్మన్కి చాలా ఎన్నో ఇదిగా ఉండి చైర్మన్గా ఉండి మన ఆర్యవైశ్య సంఘానికి కానీ పుర ప్రముఖులకు కానీ ఎంతో సర్వీస్ చేస్తూ ఉన్న ఆయన బర్త్డే ఇక్కడ చేయాలని మధు గారు చెప్పారు. మరి తర్వాత సరే వారి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి రావడం లేట్ అయింది. ఈ కార్యక్రమం మరియు యుఎస్లో ఉంటున్నటువంటి ముని గారు ఈ ప్రోగ్రాం బాగుందని కీర్తిశేషులు వక్కలగడ్డ సుబ్రహ్మణ్యం రామతులసమ్మ జ్ఞాపకార్థం మరి వారు చాలా రోజుల ముందు నుంచి కూడా చెప్తున్నారంట. అది లీలా తులసిరామ్ శ్రీరంగ కుమార్ వారి దాతృత్వంతో ఈరోజు జరిగిందండి. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.